Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నూతన సంవత్సర శుభ సందర్భంగా కావలి టీడీపీ కార్యాలయంలో ఉత్సాహభరిత వాతావరణంలో వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా శుక్రవారం కావలి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫోటోగ్రాఫర్లు కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యుల ఆకాంక్ష మేరకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ వేడుకకు కావలి ఫోటోగ్రాఫర్స్ సంఖ్యలో హాజరయ్యారు.
ఓకే. అనుక్ బాయ్. ఓకేనా? ముచ్చట పడుతున్నట్టున్నారు మీరు. అక్క ఒక సెకండ్, కొద్దిగా ఓ కొద్ది ముందు పెట్టుకో, మాకు అవసరం కదా అయ్యే. మీరు ఈ